కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురందరేశ్వరితో కలిసి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ పాల్గొన్నారు. దీనిలో భాగంగా తాళ్లపూడి మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అలాగే అన్నదేవరపేట గ్రామంలో ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ నిధులతో మంజూరైన వాటర్ ట్యాంక్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకసారి కెమెరా దించిన.
అందరికీ నమస్కారం. ఈరోజు పర్యటనలో భాగంగా ఇక్కడ కొవ్వూరు నియోజకవర్గానికి రావడం జరిగింది. ఈ పూట నాలుగు గ్రామాలు అంటే పెద్దేవి, మల్కపురం, మల్కపల్లి, తర్వాత వేగేశ్వరపురం, ఇప్పుడేమో తాళ్లపూడి, అన్నదేవరపేట. ఇప్పుడు తర్వాత వెళ్తాం అనుకోండి. అయితే ఈ గ్రామాల్లో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపనలు కావచ్చు, ప్రారంభోత్సవాలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారితో పాటుగా నేను పాల్పంచుకోవటం జరిగింది. అయితే అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు కూడా రెండు కళ్ళుగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఒక సంవత్సర కాలంగా చూసినట్లయితే ఈ రెండిటికి సమాంతరంగా రెండిటికి పెద్దపీట వేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం చూసినట్లయితే అనేక కార్యక్రమాలు, రోడ్ల శంకుస్థాపన కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్ఆర్ ఎన్ఆర్ఈజిఎస్ కింద చేస్తున్నటువంటి పనులు. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద కూడా ఇవాళ మరి వాటర్ ట్యాంకుల నిర్మాణం, ప్రతి ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ కేంద్ర సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందుకనే ఇవాళ చూసినట్లయితే కూటమి నాయకులు ధైర్యంగా ప్రజల వద్దకు వెళ్ళి ఆ తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రజలందరినీ కూడా కలిసి అన్ని విషయాలు కూడా వివరించి చెప్పేటువంటి ధైర్యం ఇవాళ ఎన్డీఏ నాయకులు కూడా చేస్తున్నటువంటి నేపథ్యం. కనుక ప్రజలు ఈ విషయాలన్నీ కూడా గమనిస్తున్నారు అని చెప్పి భావిస్తూ వారు రాబోయే కాలంలో కూడా ఇదే విధంగా ఎన్డీఏ కూటమిని ఆశీర్వదిస్తారని చెప్పి విశ్వసిస్తున్నారు.
మేడం, కూటమి నాయకత్వంలో కొంత
గ్రామాల్లోని శంకుస్థాపన, ఓపెనింగ్ కార్యక్రమాలకి చేసిన మన గౌరవనీయులైన సభ్యురాలైన పార్లమెంట్ సభ్యురాలైన పురంధేశ్వరి గారికి, అదేవిధంగా కొవ్వూరు శాసనసభ్యుల వారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సరే పైన పైన అడిగి వాయిస్ వస్తున్నాను, మళ్ళీ చేస్తాను, వచ్చేస్తారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో సంక్షేమాలు, అభివృద్ధి కూడా రెండు కళ్ళలా చూస్తూ ప్రతిదీ కూడా ముందుకు తీసుకెళ్ళడంలో వాళ్ళు ముందడుగు వేస్తూ ఉన్నారు. అన్ అందులో మేమందరం కూడా భాగ భాగస్వాములు అవుతూ ముందుకు నడుస్తాము. రాబోయే రోజుల్లో కూడా అందరూ కూడా మీరు అంటున్నారు విభేదాలు వస్తున్నాయని, అవి ఎక్కడెక్కడ ఉన్నా కానీ అక్కడ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకుంటున్నారు, ముందుకు వెళ్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా అలా వెళ్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.